మీరు కూడా ముసు గూగుల్లో సెర్చ్ చేస్తే మెఖలే స్పీచ్ అని ఒకసారి చదవండి ఈ దొంగలకు ఈ సాంప్రదాయాలు తెలియనటువంటి వాళ్లకు ఈ మెఖలే అంటే ఏం తెలుసు అసలు ఏంటి వాళ్ళు తీసుకొచ్చిన మార్పు భారతదేశం ఆనాడు ఎట్లా ఉండింది దాన్ని ఎట్లా డిస్ట్రాయ్ చేయాలి అని చెప్పి లో ఆయన ఇచ్చిన స్పీచ్ అందరూ చదవాల్సినటువంటి అవసరం ఈరోజు ఉడికిపోతున్నటువంటి ఈ సందర్భంలో మెకెల్ స్పీచ్ చదివాలి దీన్ని ఎట్లా మనము నాశనం చేయాలి ఈ దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని ఈ దేశంలో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ను ఆధ్యాత్మికతను దైవ భక్తిని ఎట్లా నాశనం చేయాలి అని చెప్పి ఆ స్పీచ్లో జగన్ ఆ మెక్కలేని మించిపోయినాడు మెకెల్లే ఆయన చేసింది స్కూల్లో ఎడ్యుకేషన్లో మార్పులు ఇంకోటి తెచ్చారేమో కానీ జగన్ మాదిరిగా ప్రసాదాలలో కొవ్వు మాత్రం కలుగలేదు మీ కూడా ఇటువంటివి చేసి ఖచ్చితంగా వెంటాడతారు చూడండి ఈ దీంట్లో వెంకటేశ్వర స్వామి పవర్ ఏదో తేలుతుంది చూడండి ఇట్లాంటి దుర్మార్గులు దుర్మార్గులు రక్తం కక్కేసి వస్తారండి రక్తవాయి అంటారు రక్తం అసలు మీరు రక్తం ఎందుకు కక్కుతారా అంటే చేసిన ధనం ఎక్కువయ్యి డబ్బు ఎక్కువ దురలవాట్లకు లోనై జగన్ సప్లై చేసినటువంటి మధ్యాహ్నం తాగి లివర్లు ఎడిపోయి ఏమైనా రక్తం దక్కుతారేమో కానీ అది వేరే ఉంటుంది రక్తం వచ్చేది కాదు సింపుల్గా సింపుల్గా ఉండదు రాసుకోండి మీరు వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే ఏమవుతుందో తేలిపోతుంది చూడండి మీకు ఏమవుతుందో ఇప్పటికే అయిపోయింది పదకొండు సీట్లు రేపు అందుకే నేను అడుగుతున్నాను నేను డిమాండ్ చేస్తున్నా నిజంగానే మీరు అంత పవిత్రంగా ఉంటే పులివెందలో రిజైన్ చేయాలి ఎలక్షన్లో పోదాం మా పార్టీ కనుక అలో చేస్తే వెంకటేశ్వర స్వామి పాఠం పెట్టుకొని నేనే పోటీ చేస్తాను కమా రమండి ఇంత దుర్మార్గమా ఇంత దుర్మార్గమా ఇదే ఇంత దుర్మార్గం ఎవడు చేయలేని దుర్మార్గం ఇది ముస్లిం రూలర్స్ కూడా ఇక్కడ ఉన్నారు కానీ ఎప్పుడు చేయలేదు వాళ్ళు మెఖిలే లాంటి వాళ్ళు దేశాలు కానీ వాళ్ళు చేయలేదు ప్రసాదాలలో కలిపి మోసం ఈరోజు జరిగినటువంటి దానికి దేశంలో ఏంటి చాలా గొప్ప వాళ్ళతో కన్సల్ట్ చేసి ఒక టీం ఏర్పాటు చేసిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులు అదే రకంగా వాళ్ళు అదే రకంగా సద్గురు లాంటి వాళ్ళు రవిశంకర్ లాంటి వాళ్ళు మరి అయోధ్యలో ఉన్నటువంటి గొప్పవాళ్ళు వాళ్ళందరినీ కూడా ఒకసారి సమావేశపరిచి అర్జెంటుగా వాళ్ళ సలహా మేరకు ఎట్లా ప్రక్షాళన చేయాలి ఏ రకంగా ఈ పాపాన్ని కనుక్కోవాలి అన్నటువంటిది ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ మరి నాస్తికులు వీళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అందుకే నేను ఒకటి అడుగుతున్నా చైర్మన్గా ఎవడో ఉన్న రాజకీయంగా ఎవడో కాదు కానీ సద్గురు లాంటి వాళ్ళని పెట్టండి చైర్మన్ తాను కొన్నాళ్ళు అవుతుంది బాగైతుంది అని ఒప్పుకుంటే ఒక్కొరు మా అనుభవాలు వాళ్ళు ఇటువంటి వాటికి కానీ చెప్పి కనుక పెడితే కొంతవరకు మేలు జరిగే పరిస్థితి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తాము